ఏ రాము లక్ష్మణ్, ఏ రాము లక్ష్మణ్, నిషాన్ నా కాదు చూడండి. లక్ష్మణ్ కూడా తూడిపోతుంది. ఏ రాము లక్ష్మణ్, ఏ నిషాన్, మీ అమ్మ లేదురా? ఎడి చూస్తున్నారా ఏటి? బయట ఉన్నారా? ఎలా చూస్తున్నారు? అమ్మయ్య.
తినరా, అరే తినరా, కొరకరా.
అయిపోయిందా? అక్షంతలేసాయి. ఏ ఇలా చూడండి, ముగ్గురు ఫోటోలు తీస్తాను. ముగ్గురు ఎప్పుడు ఒకసారి ఒక దగ్గర ఉంటారు. ఏ రాము లక్ష్మణ్, రాము రాము, ఏ నిషాన్, నిషాన్, ఏ గోల. ఏయ్ ఫ్యాన్ అవి. రే చూడండి రా, నా కాసు ముగ్గురు.
అమ్మ బాబాయ్, ముగ్గురు సరిపోనా?
ఏయ్ ఇలా చూడండి నా కాసి, ఇలా చూడండి. ఏయ్ ఇలా చూడండి రాము.
చూడండి రా.
అలా బాబు.
ఏ నిషాన్.
చాకు, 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 ఇగో చాకు. ఇగో చాకు.
ఏ రాము లక్ష్మణ్, ఏ లక్ష్మణ్, నిషాన్, ఏ లక్ష్మణ్, కూర్చో అక్కడ కూర్చో. ఏ.
వాళ్ళిద్దరు కూర్చుంటే ఇక్కడికి వస్తాడు మళ్ళీ. ఇచ్చిన కాదు చూడు.
రాము కూర్చో.
ఆడు కెట్టిమ్మంటున్నాడట. అదే అక్కడ రాఖీ కడుతుంది. ఇషాన్ అమ్మ నాకు కట్టేయట. ఇక ఇక్కడ ఎట్టాను ఊడిపోయి కడతాను.
స్వీట్ వద్దా? స్వీట్.
ఆడు ఇందాక అలాగే కట్టించుకోలేదు.
కట్టించుకో.
ఎట్టుకో అక్క వెళ్ళి చెయ్యా.
అగో పప్పు పెడుతుంది అక్క, పప్పు పెడుతుంది. అమ్మో, జేజి జేజి జేజి.
ఆడికి తెలియక పీకేసుకుంటున్నాడు.
చెయ్య లేదా బాబా, ఆగరా. పప్పులు ఎవరా నిశాంత్ వాడికి?
ఏ రామ్, లక్ష్మణ్, లక్ష్మణ్, మీ ఇద్దరు అలాగ ఉండండి, మీ ఇద్దరు అలాగ ఉండండి. ఈ పొట్టోడే బెస్ట్. రాము, తమ్ముడు దగ్గర కూర్చో, తమ్ముడు దగ్గర కూర్చోరా.
చూడు, ఆయన చక్క పెట్టుకుంటున్నాడు. ఆగు ఆగు ఆగు.
ఏ రాము, ఏ లక్ష్మణ్ చూడు నా కాశీ. ఏ లక్ష్మణ్.
పొద్దున్న బయటకు వెళ్తాను.
ఏ లక్ష్మణ్.
ఈ బిస్కెట్.
ఏ ఫస్ట్ అప్పుడు బిస్కెట్లు ఇవ్వద్దంటే ఫోటోలు అయితే తీయద్దట. ఏయ్.
తిను. వీళ్ళిద్దరికి వెళ్ళిపోతే.
కూర్చోమాను, వాళ్ళు ఫోటోలు అయితే తీసుకోవట్లేదు.
కూర్చో, ఫోటో తీసుకోండి. కొట్టట్లేదు ఇద్దరికి.
ఏ రాము, లక్ష్మణ్, ఏ లక్ష్మణ్, ఆడు ఫోటో ఆడు.
ఏం వద్దంటారు లాడే అడుగు మంచి.
అన్నీ పెట్టుకుంటాడు ఆడు. ఏ రాము, లక్ష్మణ్, ఏయ్ చూడ కాశీ. నువ్వు నిశాంత్ కూర్చో పక్కనే, పక్కన కూర్చోరా నిశాంత్ గారు, పక్కన కూర్చోబెట్టిన కూర్చోయే. ఇటు సైడ్ కూర్చో.
కూర్చో.
ఇలాగా చూడు. ఏ లక్ష్మణ్, రా నిశాంత్.
రావు.
నిశాంత్.
వెనక చూడరా.
నిశాంత్, నిషి. ఉండండి. ఏ నిషి, కూర్చో వెళ్ళి అక్కడ.
కూర్చో.